Welcome to Sri Carz. మీరు ఒక మంచి డీజిల్ వెహికల్ సెడాన్లో మనం చూస్తున్నామా? ప్రజెంట్ మన శ్రీ కార్స్లో Skoda Octavia diesel manual vehicle మన శ్రీ కార్స్లో కస్టమర్ పార్కింగ్ సేల్లో పెట్టారు. కిలోమీటర్ వైజ్గా వస్తేప్పటికి eighty four thousand kilometer ride అయింది. అప్ టు డేట్ షోరూమ్ ట్రాక్లో ఉంది, ఒరిజినల్ పెయింట్లో ఉంది. అవుట్లుక్ వైజ్గా మీరు చూసుకుంటే వెహికల్ చాలా బాగుంది. టైర్ కండిషన్ చూసుకుంటే నైంటీ పర్సెంట్ టైర్ కండిషన్ ఉంది. మీరు మనం లోపల కూడా చూసుకుంటే లోపల చూడండి, వెహికల్ అయితే మంచి ఇంటీరియర్ అయితే చాలా బాగుంది. టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. Eighty four thousand kilometer ride అయిన వెహికల్, హైదరాబాద్లో ఒరిజినల్ పెయింట్లో ఉండే వెహికల్ మన శ్రీ కార్స్లో మీకు దొరుకుతుంది. ప్రైస్ వైజ్గా వస్తేప్పటికీ customer expecting price seven lakhs fifty thousand, slightly negotiable price. ఈ వెహికల్ మీరు చూడాలి అనుకుంటున్నారా? మన శ్రీ కార్స్కి అవుట్లెట్కి విజిట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.